Paper. Present is a newspaper. Read and write carefully, otherwise life will become tissue paper. ఇదే ఈ కథలోని అంతరార్థం. సో ఇటు ఆధునిక విజ్ఞానంలోని లౌకిక జీవనాన్ని, అటు పారమార్థిక చింతనను నీలో ఉద్దీపన చేస్తూ నిన్ను ముందుకు నడిపించేవాడే సదాశివుడు. అందుకే కార్తీక మాసంలో శివపురాణంలోని ఈ గాథలు వింటే ఏమవుతాయి? పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయి. పాపం అంటే ఏమిటి? పుణ్యం అంటే ఏమిటి? వ్యాసుడిని అడిగారు, ఇన్ని గ్రంథాలు రాశారు కదా, ఒక్క ముక్కలో చెప్పారు మొత్తం ఇన్ని పురాణాల యొక్క రహస్యాన్ని. అంటే ధర్మేచ అర్థేచ కామేశ భరతర్షభ పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. పుణ్యం అంటే ఎదుటివాడికి సహాయం చేయటం, పాపం అంటే ఎదుటివాడిని పీడించుకు తినటం. ఇప్పుడు ఇంత శివుడి గురించి తెలిసి ఆయన లోక కళ్యాణం కోసం విషం తిన్నాడు. పాములన్నింటినీ ఒంటి మీద ధరించాడు. పాములన్నీ ఎందుకు ఒంటి మీద ధరించాడు శివుడు అంటే, పాము లాంటి విషకీటకంతోనే నేను సహజీవనం చేస్తున్నాను, నా మళ్ళీ అది తిరుగుతుంది, కానీ నేనేమి బాధపడట, మా అత్తగారు నా మాట వినట్లేదు, మా కోడలు నా మాట వినట్లేదు అని వాళ్ళు నువ్వు చెప్పినట్టు వినట్లేదని బాధపడతావేంటా? నువ్వు వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నావా? వాళ్ళు నువ్వు చెప్పినట్టు చేయడానికి? శివుడు.